మా జీవితాలు బాగుపడాలంటే మళ్ళీ జగనే రావాలి. ఉద్వేగంతో ప్రసంగించిన డ్వాక్రా మహిళ. బాపట్ల జిల్లా పర్చూరు మండలం చెరుకూరులో జరిగిన నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గ వైసిపి ఇంచార్జి ఆమంచి కృష్ణమోహన్ పాల్గొని డ్వాక్రా మహిళలకు చెక్కులను పంపిణీ చేశారు. మండలంలోని డ్వాక్రా మహిళలందరూ ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళ బిళ్ళ సావమ్మ మాట్లాడుతూ తమ పిల్లలు బూట్లు తొడుక్కోవడానికి, బెల్ట్ పెట్టుకొని, స్కూల్ బ్యాగ్తో ఇంగ్లీష్ మీడియం బడికి పోతుంటే చాలా ఆనందంతో ఉప్పొంగిపోయేదాన్నని తెలిపారు. బ్రతుకులు బాగుపడాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడుతూ చంద్రబాబు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చేయలేదన్నారు. జగన్ పాదయాత్రలో మహిళలకు ఇచ్చిన మాటకు కట్టుబడి కరోనా వచ్చినా రుణమాఫీ చేశారని తెలిపారు. గత పాలకులకు ఇప్పటి పాలకులకు ఎంత తేడా ఉందో ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆమంచి మహిళలను కోరారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పరిపాలన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిదని తెలిపారు.
కూర్చోవలసి కోరుతున్నాం. గట్టిగా అందరూ చప్పట్లు.
నాకు 3 విడతలుగా 18,800 రూపాయలు నాకు వేసాడు. వేసినప్పుడు నా ఖాతాలోకి వచ్చినప్పుడు నేను వాటిని తీసుకొని నేను దుర్వినియోగపరచలేదు వాటిని. నేను మాకు 10 సెంటు స్థలం ఉంది. ఆ 10 సెంటు స్థలాన్ని బాగు చేయించి దానిలో తినే కాయల మొక్కలు, పళ్ళ మొక్కలు కొన్ని, కూరగాయల మొక్కలు కొన్ని, ఆకుకూరలు కొన్ని పెట్టుకున్నాను. నేను ఏ పనికి పనికిరాని దాన్ని. వాచులు, షూలు, బెల్టులు ఇచ్చి, బుక్స్ ఇచ్చి, మరి బ్యాగులు ఇచ్చి, మరి స్కూల్కి పోతుంటే నేను ఏమనుకుంటామంటే మేమందరం కలిసి బిడ్డలు రెడీ చేసి టగ్ చేసి పంపిస్తా. మేము ఏం ఆఫీసర్ అని ఈ పిల్లలు ఈ స్కూల్కి వెళ్తున్నారు అంటే మేము ఏం ఆఫీసులో ఈ రీతిగా బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు అనే హృదయంతో అంత ఆనందపడతామో తెలీదు. ఆ బిడ్డల్లో చూసుకునే మా ఆనందము అంత ఆనందపడతాము. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీవు మాకు పెట్టిన భిక్ష ఇది, నీవు మాకు పెట్టిన భిక్ష ఇది.
గట్టిగా చప్పట్లు కొట్టి
మేము ఎక్కడ చదివించామయ్యా? ఏ స్కూల్ ఇంగ్లీష్ మీడియం చదివించానయ్యా నేను? ఏ ఫీజు కట్టలేని స్థితిలోని మా పిల్లలు ఇంటికి వచ్చి ఇంగ్లీష్ మాట్లాడుతుంటే మాకు అంత ఆనందము, అంత ఆనందము. మా కుటుంబాన్ని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మన బిడ్డలు ప్రయోజకులు కావాలి అంటే ఆ ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ రావాలమ్మా. మనం ఓటేసి ముఖ్యమంత్రిని గెలిపించుకోవాలని మీ అందరికీ నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు 2014 ఎలక్షన్కు ముందు ప్రజలకి, మరి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఇచ్చినటువంటి హామీని రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు హామీని నెరవేర్చకపోతే మీరు అప్పులు పాలై మీకున్నటువంటి గ్రూపులు డిగ్రేడ్ అయిపోయి బ్యాంకుల్లో మీరు పరపతి కోల్పోతే, ఈ విషయాన్ని పాదయాత్ర సందర్భంగా జగన్ గారి దృష్టికి మీరు తీసుకొస్తే ఆయన స్పందించి మీరు నాకు అవకాశం ఇస్తే తప్పకుండా 2019లో నేను ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపడితే తప్పకుండా ఈ రుణమాఫీ చేస్తానని చెప్పి మీకు మాట ఇవ్వటం, దానికి కట్టుబడి కరోనా రూపంలో కొన్ని కోట్ల మందిని అలానే కొన్ని లక్షల కోట్ల పరిశ్రమల్ని మూతపట్టడం ద్వారా మన ఆదాయాన్ని కోల్పోయినప్పటికీ కూడా ప్రపంచం మొత్తం చిగురుటాకులాగా వణిగిపోయింది. జగన్ గారు చెప్పిన మాటకి కట్టుబడి ఈ ఆసరా రూపంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించినటువంటి రుణాన్ని మాఫీ చేసే క్రమంలో ఈరోజు మనం నాలుగో విడత కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఒక పర్చూరు నియోజకవర్గంలోనే 203 కోట్ల 39 లక్షల రూపాయలు ఈ రుణమాఫీ జరిగితే, ఈ ఒక్క రుణమాఫీ అనే కాదు, మీరు ఒకసారి గత పాలకులు అంటే ఈ 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 10 నెలలు అనుకోండి, గతంలో 5-10 సంవత్సరాలు లేకపోతే మీకు గుర్తున్నంత వరకు ఒక 20 సంవత్సరాల పరిపాలనను మీరు బేరీజు చేసుకొని ప్రభుత్వ పరంగా ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, సంక్షేమ పథకాలు కానీ, అనేక రకాలైనటువంటి సేవలు కానీ, అలానే అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎప్పుడు ఎలా జరిగాయి, ఇప్పుడు ఎలా జరుగుతుంది అనేది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి.